మీకు ఎప్పుడైనా సందేహం వచ్చిందా? మనం నివసిస్తున్న భూమి, మన సౌర కుటుంబం ఇంత పెద్ద విశ్వంలో ఉన్నాయి కదా, మరి ఈ విశ్వానికి ఎండ్ ఎక్కడా అని? అంటే మన భూమి, మన సౌర కుటుంబం అలా దాటుకుంటూ వెళ్తుంటే అసలు మనం ఎక్కడి వరకు వెళ్ళగలం? ఈ విశ్వానికి ఆ ఎండ్ పాయింట్ కానీ స్టార్టింగ్ పాయింట్ కానీ ఏమైనా ఉందా అనేది ప్రశ్న. ఇలాంటి సందేహమే ఖగోళ శాస్త్రవేత్తలను వందల సంవత్సరాల పాటు నిద్ర పట్టనివ్వకుండా చేసింది. సైన్స్ బాగా డెవలప్ అయిన తర్వాత దీనికి ఆన్సర్ని కనుక్కునేందుకు మన సైంటిస్టులు పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. అందుబాటులో ఉన్న సైన్స్ ఆధారంగా ఈ విశ్వానికి ఎండ్ పాయింట్ లేదా స్టార్టింగ్ పాయింట్ ఏదై ఉంటుందని ఇప్పటి వరకు మన సైంటిస్టులు కనుగొన్నారు. ఈ ఇంట్రెస్టింగ్ పాయింట్ గురించి ఈ వారం అంతరిక్ష కథల్లో మాట్లాడుకుందాం. Number one, the pale blue dot. ఈ ప్రశ్నకు సమాధానాన్ని అన్వేషించాలంటే మన ప్రయాణాన్ని మన భూమి నుంచే మొదలు పెట్టాలి. ఇదే మన ఫస్ట్ స్టాప్ అనుకుందాం. Space సైంటిస్టులు మన భూమిని ముద్దుగా the pale blue dot అంటారు. ఇలా ఎందుకంటారో ఈ స్టోరీలో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత చెప్తాను. మన భూమి సముద్ర మట్టం నుంచి వంద కిలోమీటర్లు గాలిలోకి వెళ్ళిన తర్వాత నుంచి భూమి వాతావరణం దాటి మనం అంతరిక్ష ప్రయాణాన్ని ప్రారంభించగలుగుతాం. చరాచర జీవరాశులు, పర్వతాలు, మహాసముద్రాలు, అన్ని జీవుల కంటే తెలివైన వాళ్ళం అనుకునే ఎనిమిది వందల కోట్ల మంది పైబడిన ప్రజలు అంతా ఈ భూమి మీదే నివసిస్తున్నారు. Number two, the solar system, the sun's kingdom. సూర్యుడి ప్రపంచానికి స్వాగతం. మన భూమితో పాటు మరో ఏడు గ్రహాలు, వందలాది చందమామలు, వేలాది ఆస్ట్రాయిడ్స్ మన సౌర కుటుంబంలో భాగంగా ఉన్నాయి. ఇవన్నీ తమ చుట్టూ తాము తిరుగుతూ సూర్యుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ మనదంతా సౌర కుటుంబం అనే ఫీలింగ్ని కలిగిస్తున్నాయి. సౌర కుటుంబానికి పెద్దగా ఈ కుటుంబంలోని తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం బరువును తనే కలిగిన అతిపెద్ద మండేగోళం లాంటి నక్షత్రమే మన సూర్యుడు. సో సోలార్ సిస్టమ్ మన సెకండ్ స్టాప్. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నాసా ప్రయోగించిన వోయేజర్ వన్ సాటర్న్ రింగ్స్ దగ్గరికి వెళ్ళగానే వెనక్కి తిరిగి భూమిని ఓ ఫోటో తీసింది. ఆ ఫోటోనే ఇది. ఇది ఎక్కడో సుదూరంగా ఓ చిన్న మసకబారిన నీలి రంగుల చుక్కలా కనిపిస్తున్నదే మన భూమి. అందుకే నాసా సైన్స్ కమ్యూనికేటర్ అయిన కార్ల్ సేగన్ మన భూమిని the pale blue dot అన్నారు. Number three, the Oort cloud, edge of our solar empire. సౌర కుటుంబం అన్నాం కదా, ఈ సౌర కుటుంబానికి ఎండ్ పాయింటే ఈ ఊర్ట్ క్లౌడ్. సూర్యుడి గురుత్వాకర్షణ శక్తి అతి తక్కువగా పనిచేసే పాయింట్ ఇది. మన సౌర కుటుంబంలోని గ్రహాలను దాటుకుని వెళ్ళిన తర్వాత వచ్చే ఈ పాయింట్ తర్వాత అంతా ఇక సౌర కుటుంబం పరిధిలోకి రాదు. ఇది భూమి నుంచి ఒక కాంతి సంవత్సరం దూరంలో ఉంటుంది. ఇక్కడ నుంచి అంతా కాంతి సంవత్సరాల్లో మాట్లాడుకుందాం. కాంతి సంవత్సరం లేదా లైట్ ఇయర్ అంటే తెలుసుగా. ఒక టార్చ్ తీసుకుని మనం లైట్ ఆన్ చేస్తే ఆ లైట్ ఓ సంవత్సరం పాటు ప్రయాణించే దూరం ఎంత ఉంటుందో అదే ఒక కాంతి సంవత్సరం. ఊర్ట్ క్లౌడ్తో మన సూర్యుడి సామ్రాజ్యం ముగిసిపోయినట్లే. సో ఇది మూడో స్టేజ్.
Number four, Milky Way. ఇది గుండ్రటి చక్రంలా తిరుగుతున్నట్టు కనిపిస్తుందే, ఇదే మన హోమ్ గెలాక్సీ. దీన్నే తెలుగులో పాలపుంత అని పిలుస్తున్నాం. మన సూర్యుడు లాంటి రెండు వందల బిలియన్ నక్షత్రాలు మన పాలపుంతలో ఉన్నాయి. వాటిలో ఓ మీడియం సైజ్ నక్షత్రమే మన సూర్యుడు. బిలియన్ అంటేనే వంద కోట్లు, ఇక రెండు వందల బిలియన్ నక్షత్రాలంటే లెక్కేసుకోండి మన గెలాక్సీలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో. సో మన మిల్కీ వేనే మన fourth stage. Number five, local group. ఇందాక అనుకున్నాం కదా మన హోమ్ గెలాక్సీ, దాని పేరు మిల్కీ వే అని. అలాంటి గెలాక్సీలు ఈ విశ్వంలో మనదొక్కటేనా అంటే పొరపాటే. మన గెలాక్సీ పక్కనే ఆండ్రోమెడా అని, ట్రయాంగ్యులం అని చిన్న పెద్ద గెలాక్సీలు కలిపి ఓ యాభై వరకు ఓ చిన్న సముదాయంలో ఉంటాయి. వీటన్నింటినీ కలిపి లోకల్ గ్రూప్ అంటారు. ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మన పాల పుంత పక్కనే ఉన్న ఆండ్రోమెడా గెలాక్సీ మన గెలాక్సీ వైపుగా గంటకు నాలుగు లక్షల కిలోమీటర్ల వేగంతో దూసుకొస్తోంది. కొన్నాళ్ల తర్వాత మన గెలాక్సీని ఈ ఆండ్రోమెడా గెలాక్సీ ఢీకొట్టి మిల్కోమెడా అనే కొత్త గెలాక్సీ ఏర్పడుతుంది. మరి ఈ గెలాక్సీ మన గెలాక్సీని ఢీకొడితే ఏం అవదా అంటే ఎందుకు అవదు, అది మహాప్రళయమే. అయితే గంటకు నాలుగు లక్షల కిలోమీటర్ల వేగంతో దూసుకొస్తున్న ఆండ్రోమెడా మన గెలాక్సీని ఢీకొట్టడానికి నాలుగు వందల కోట్ల సంవత్సరాలు పడుతుంది. అంత పెద్దది. అప్పటి వరకు మనం ఎవరు ఉండం కాబట్టి కూల్. సో మన చిట్టి పొట్టి గెలాక్సీల కుటుంబమైన లోకల్ గ్రూప్ మన fifth stage. Number six, the Virgo super cluster. మన చిట్టి పొట్టి గెలాక్సీల లోకల్ గ్రూపులు కొన్ని వందలు వేలు కలిసి నూట పది మిలియన్ లైట్ ఇయర్స్ ప్రయాణించి చూస్తే కనిపించేదే ఈ వర్గో సూపర్ క్లస్టర్. ఇక్కడ నుంచి దూరం అనే పదానికి అసలు అర్థం కూడా ఉండదు. విశ్వంలోని డార్క్ మ్యాటర్, డార్క్ ఎనర్జీ అన్ని గెలాక్సీలతో కలిసి ఓ పెద్ద సాలెగూళ్ళ ఉంటుంది ఇది. సో ఇది మన sixth stage. Number seven, the immense heaven. మన వర్గో సూపర్ క్లస్టర్ లాంటి సూపర్ క్లస్టర్లు కొన్ని వేలు లక్షలు ఉంటే ఆ సముదాయాన్నే లానిమాకియా అంటారు. అంటే అతిపెద్ద స్వర్గం అని అర్థం. ఇది ఎంత పెద్దది అంటే దాదాపు ఐదు వందల మిలియన్ లైట్ ఇయర్స్ విస్తరించుంది ఇది. సో ఇది మన seventh stage. Number eight, the observable universe. ఇది మనకు తెలిసిన లాస్ట్ స్టేజ్. మనం చూడగలుగుతున్న విశ్వం ఆఖరి అంచు. దీన్నే the observable universe అంటున్నాం. మన భూమి నుంచి పదమూడు బిలియన్ కాంతి సంవత్సరాల దూరం వరకు ఇది విస్తరించి ఉంటుంది. జేమ్స్ వెబ్ లాంటి భారీ టెలిస్కోపులు మాత్రమే అక్కడి నుంచి వచ్చే కాంతిని చూడగలుగుతున్నాయి. మనకు తెలిసిన గెలాక్సీలు, నక్షత్రాలు, గ్రహాలు, గ్రహశకలాలు అన్నీ ఈ అబ్జర్వబుల్ యూనివర్స్లో ఒక భాగమే. దీన్ని దాటి ఇంకేముందో ప్రస్తుతం మన సైన్స్కి కూడా అందట్లేదు. మనుషులుగా మనం ఎంత సాంకేతికంగా అభివృద్ధి సాధించినా, లైట్ స్పీడ్తో ట్రావెల్ చేయగలిగే శక్తిని మనం భవిష్యత్తులో సముపార్జించినా ఇక్కడ వరకు చేరుకోవడానికి పదమూడు బిలియన్ కాంతి సంవత్సరాలు పడుతుంది. కాబట్టి అది ఎప్పటికైనా అసాధ్యమే. ఈ అబ్జర్వబుల్ యూనివర్స్ దాటి ఇంకా విశ్వం విస్తరించి ఉంటే ఉండొచ్చు. అసలు మన విశ్వమే మరో పెద్ద విశ్వంలో ఓ చిన్న భాగం కూడా కావచ్చు.
పైనుంచి జారిపడే జలపాతంలో ఎన్ని నీటి బొట్లు ఉన్నాయి అంటే ఎలా చెప్పగలం? అలానే మనకు తెలిసిన విశ్వమంతా అలాంటి జారిపడే ఓ కాస్మిక్ జలపాతంలో ఓ చిన్న నీటి బొట్టంత అయ్యి ఉండొచ్చు. ఇవన్నీ ఎప్పటికీ అంతు చిక్కనివే. విశ్వం విస్తరిస్తూనే ఉంది కాబట్టి ఈ విశ్వానికి ఓ ఆది అంతం కనుక్కోవడం కూడా మనిషి మేధస్సుకు అంతు చిక్కని, ఎప్పటికీ అర్థం కాని పనిగానే భావించాలి. సరిగ్గా ఇక్కడే ఆధ్యాత్మికత ప్రవేశించి అనంతమైన ఈ విశ్వమంతా భగవత్ సృష్టి అనే భావనను కలిగించడానికి కారణమవుతోంది.